నమస్కారం. వైశాఖ మాసంలో బహుళపక్షంలో వచ్చే దశమి తిథిని హనుమజ్జయంతి పర్వదినంగా జరుపుకోవాలని పరాశర సంహిత అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పడం జరిగింది. కాబట్టి పరాశర సంహితలో చెప్పబడిన విధంగా హనుమజ్జయంతి పర్వదినం సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో ఆంజనేయ స్వామిని అర్చన చేసినట్లయితే ఆంజనేయ స్వామి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై మనోధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. కష్టసాధ్యమైనటువంటి పనులు కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. హనుమజ్జయంతి పర్వదినం సందర్భంగా గృహంలో పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటము లేదా అభయాంజనేయ స్వామి వారి చిత్రపటాన్ని మీ పూజా మందిరంలో ఎరుపు రంగు వస్త్రాన్ని పూజాపీఠం మీద ఉంచి దాని మీద ఏర్పాటు చేసుకోవాలి. ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించాక ఆంజనేయ స్వామి చిత్రపటం దగ్గర ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. వెండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఐదు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఆంజనేయ స్వామికి ఎరుపు రంగు పుష్పాలంటే ప్రీతిపాత్రం కాబట్టి ఎర్రటి మందార పూలతో, ఎర్ర గులాబీ పూలతో ఆంజనేయ స్వామి చిత్రపటానికి అర్చన చేస్తూ ఆంజనేయ స్వామి నూట ఎనిమిది నామాలు చదువుకోవాలి. ఆంజనేయ స్వామి నూట ఎనిమిది నామాలు చదవటం సాధ్యం కాని పక్షంలో మంత్రశాస్త్రంలో కలియుగంలో కల్పవృక్షం లాంటి ఒక ప్రత్యేకమైన ఆంజనేయ మంత్రాన్ని చెప్పారు. ఆ ప్రత్యేకమైనటువంటి కలియుగంలో కల్పవృక్షం లాంటి ఆ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు ఇంటి యజమాని పఠించినా కూడా ఆంజనేయ స్వామి సంపూర్ణమైన అనుగ్రహం ఇంటిల్లిపాది మీద ప్రసరిస్తుంది. సంవత్సరం మొత్తం ఆంజనేయుడి అనుగ్రహం వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేయొచ్చు. మనోధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ. కలియుగంలో చాలా శక్తివంతమైన మంత్రం. ఇంటి యజమాని ఈ మంత్రాన్ని హనుమజ్జయంతి సందర్భంగా ఇరవై ఒక్కసార్లు పఠిస్తే కుటుంబంలో సభ్యులందరికీ ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆంజనేయ స్వామి వారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటిది ఉద్వర్తనం అని మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఉద్వర్తనం అంటే గంగ సింధూరంలో కొద్దిగా నువ్వుల నూనె కలిపి ఆ గంగ సింధూరం బొట్లు ఆంజనేయ స్వామి వారి విగ్రహానికి లేదా చిత్రపటానికి అలంకరిస్తే దీన్ని ఉద్వర్తనం అంటారు. ఈ ఉద్వర్తనం వల్ల ఆంజనేయుడు చాలా సులభంగా ప్రసన్నుడై భక్తుల అభీష్టాలన్నీ నెరవేరుస్తాడు. అలాగే ఆంజనేయ స్వామికి తమలపాకులతో చేసే పూజ కూడా విశేషమైంది కాబట్టి నూట ఎనిమిది తమలపాకులతో హనుమజ్జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామి ఆలయంలో అర్చన చేయించుకున్నట్లయితే ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆంజనేయ స్వామికి నైవేద్యం సమర్పించే సమయంలో అరటిపండు, అప్పాలు నైవేద్యంగా సమర్పించడంతో పాటుగా తీవ్రమైన శత్రుబాధలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ శత్రుబాధలు పోగొట్టుకోవటానికి, శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోవటానికి మిరియాల పొడి, తెల్ల ఆవాల పిండి ఈ రెండింటినీ కలిపి ఆంజనేయ స్వామికి హనుమజ్జయంతి రోజు నివేదన చేయాలి. అలా చేస్తే తీవ్రమైన శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే కుటుంబంలో సభ్యుల మధ్య అన్యోన్యత పెరగాలన్నా, రాజవైభవం కలగాలన్నా, ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవాలన్నా సీతాదేవి ఆంజనేయ స్వామికి చూడామణి ఇస్తున్నటువంటి చిత్రపటాన్ని హనుమజ్జయంతి రోజు పూజా మందిరంలో ఏర్పాటు చేసుకొని ఆ ప్రత్యేకమైన చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించాలి. దీనివల్ల నవగ్రహాల్లో శుక్రుడి బలం పెరుగుతుంది, కుటుంబ కలహాలు తగ్గిపోతాయి, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే హనుమజ్జయంతి సందర్భంగా ఒక ప్రత్యేకమైనటువంటి శ్లోకాన్ని పదకొండు సార్లు ఇంట్లో దీపారాధన చేశాక పఠించినట్లయితే అసాధ్యమనుకున్నటువంటి పనులు కూడా సుసాధ్యం చేసుకోవచ్చు. అత్యంత క్లిష్టమైనటువంటి పనులు కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చు. తీవ్రమైన కష్టం ఎదురైనప్పుడు ఆ కష్టం నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. ఇది చాలా శక్తివంతమైనటువంటి శ్లోకం. కాబట్టి హనుమజ్జయంతి పర్వదినం సందర్భంగా ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలిగి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగింపజేసుకోవటానికి ఇంటి యజమాని ఏ ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ. అలాగే అసాధ్యమనుకున్నటువంటి పనులు సుసాధ్యం చేసుకోవటానికి, కఠినమైనటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో విజయాలు అందిపుచ్చుకోవటానికి, జీవితంలో దేన్నైనా సాధించటానికి, తీవ్రమైన కష్టం నుంచి బయటపడటానికి హనుమజ్జయంతి సందర్భంగా ఏ శ్లోకాన్ని ఇరవై ఒక్కసార్లు లేదా పదకొండు సార్లు పఠించినట్లయితే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. హనుమజ్జయంతి సందర్భంగా ఇలా ప్రత్యేకంగా ఆంజనేయ స్వామిని అర్చన చేయండి. ఈ ప్రత్యేకమైనటువంటి శ్లోకము మంత్రము పఠించండి. ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. స్వస్తి.